ఆనందము ఆనందము మనకానందము ఆనంద స్తుతి గీతములు పాడుచు ప్రతిరోజు నా ప్రభుని కొనియాడుదున్. ఆనంద స్తుతి గీతములు పాడుచు ప్రతిరోజు నా ప్రభుని కొనియాడుదున్. ఆనందము మనకానందము ఆనందము మనకానందము. పరమాత్ముడైన మహాదేవుడే ఇలలోన నరరూపమును దాల్చెను. పరమాత్ముడైన మహాదేవుడే రూపుమాపి ధరణిలో మన పాపముల రూపుమాపి పరలోక భాగ్యము మనకొసగినందున పరలోక భాగ్యము మనకొసగినందున ఆనందము మనకానందము ఆనందము మనకానందము. విడువాక ఎన్నడు ఎడబాయక కనుపాప వలె మనల కాపాడెను. విడువాక ఎన్నడు ఎడబాయక కనుపాప వలె మనల కాపాడెను. వడి వడిగా శ్రమలెన్నో మాపై పొర్లిన గాని వడి వడిగా శ్రమలెన్నో మాపై పొర్లిన గాని గడియ గడియకు ప్రభువు మము కాచినందున గడియ గడియకు ప్రభువు మము కాచినందున ఆనందము మనకానందము. రాజుల రాజైన రాజందము మనకానందము.
నలభై రెండు వరకు.
పరిశుద్ధ బైబిల్ నుండి లూకా రాసిన సువార్త ముప్పై తొమ్మిదవ అధ్యాయం నుంచి నలభై రెండు వచనాల వరకు చదువుకుందాం. ఆ దినముల యందు మరియా లేచి యూదా ప్రదేశంలోనికి కొండ సీ- సీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్తుకు వందనము చేసెను. ఎలిజబెత్తు మరియ యొక్క వందనవచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనిదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
ప్రార్థన.
ఇక్కడ ప్రేమల తండ్రి, దయగల మనైన యేసు క్రీస్తు ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయినా హృదయ కాలం అంతా కాపాడి నీ ఘనమైన నామముతో అయినా ప్రభువా, ఈ రాత్రి సమయ కాలంలో నువ్వు ఇచ్చిన కృపను ధన్యతను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయినా రాజశేఖర ఆయన ఈ విధంగా నీ కొడుకు జరిపించిన విధానం బట్టి నీ స్తోత్రాలు. ఆమె నాయన గర్భిణి నిలబెట్టిన పిండాకుని దీవించి రాబోయే దినం సుఖ ప్రసాదం దయచేసి నీ స్తోత్రాలు తండ్రి. తల్లిని ఆయన ప్రభువా, సోదరి మనులు వాళ్ళ భర్తల వాళ్ళ సంతానంలో దీవించి ఆశించి నీ కృపల జ్ఞాపకం చేసుకుని బాబు డ్యూటీలకు రాకపోకలందరినీ కృపాసమంది కంచె కాపాడు నాయనా ప్రభు. ఇంతవరకు నువ్వు పాటల ద్వారా మహిమ పొందిన విధానం బట్టి నీకు వందనాలు స్తోత్రం నాయన. ఇప్పుడు నీ దాసుడు నీ వాక్యం చెప్తున్నాడు, అనేకులు వచ్చి నీ వాక్యం వినుటకు సహాయమును దయచేయి. ఈ కుడికల ఆది అంతం అధ్యక్షమై పొందమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి ప్రారంభం చేస్తున్నాం ప్రభు తండ్రి.
ఆమేన్. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై రెండవ వచనములో ఎలిజబెతు మరియ దగ్గరికి వచ్చి ఒక శ్రేష్టమైన మాట అంటున్నది. స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు అంటున్నాడు. ఎలిజబెత్ అంటున్నది, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు. అవును ప్రియులారా, సంతానము దేవుడి ఇచ్చు బహుమానము. నేడు అనేక కుటుంబాలలో సంతానము లేక బహు బాధలకు గురి అవుతున్నారు. యాకోబు కాలములోనే రాహేలు యాకోబుతో పోరాడుతూ పోట్లాడుతూ నాకు సంతానము దయచేయుము అనంటే యాకోబు అంటున్నాడు, అమ్మా అది నా వల్ల కాదు, దేవుడు అనుగ్రహించాలి అంటున్నాడు. నేనేమైనా దేవుని స్థానములో ఉన్నానా అంటాడు. కనుక సంతానము దేవుడు అనుగ్రహించు బహుమానము, స్వాస్థ్యము. మరియాను గురించి ఎలిజబెత్ ఒక శ్రేష్టమైన మాట అంటున్నది. స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు. కారణమేమంటే మరియా గురించి దేవదూత, పరలోకములో ఉన్న దేవదూత వచ్చి లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఏమంటున్నదంటే ఒక శ్రేష్టమైన మాట అంటున్నది.
ఆ
ఆ
ఆ దూత లోపలికి వచ్చి
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడు.
ఆమెను చూచి, దయాప్రాప్తులారా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను అని చెప్పెను.
ఆ దయాప్రాప్తురాలా, నీకు శుభము. ఎందుకంటే మలాకి నుండి మత్తయి వరకు రెండు తెల్ల పేపర్లు మధ్యలో కనపడతాయి. అది చీకటి దినాలు. దేవుడు గాని ధర్మశాస్త్రము గాని ప్రవక్తలు గాని లేని దినాలు. కానీ రక్షకుడు ఈ లోకానికి వస్తాడు అని నిరీక్షణతో ఆనాటి ఇశ్రాయేలు యువతులు ఇహలోక మాలిన్యత అంటకుండా నా గర్భమున ప్రభు ఉదయించాలి అని వారు ప్రభు కొరకు కనిపెట్టుకొని ఉన్నారు. ఇరవై తొమ్మిదవ వచనములో ఏముందంటే, నీవు ప్రభు వలన కనికరము పొందితివి అనే మాట మనం చూస్తాం. చదవాలి ఇరవై తొమ్మిది ఆ చదువు.
ఆమె ఆ మాటకు బహు తొందరపడి శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరి మరియా భయపడకుము, దేవుని వలన నీ కృప పొందితివి,
ఆమె ఆ ఆ దూత మరియా భయపడకుము, ఆ మరియా నువ్వు దేవుని వలన కృప పొందితివి.
ఇదిగో నీ గర్భం.
చూసారా, నువ్వు దేవుని వలన కృప పొందితివి. మరి అంటున్నది, నీ మాట చొప్పున నాకు కానిమ్ము అని. ఎన్నో నిందలు భరించింది, ఎన్నో అవమానాలు భరించింది. కట్టుకున్న ఆ భర్తే అనుమానించడానికి ప్రయత్నం చేశాడు, ప్రదానం చేయబడిన భర్త. దేవదూతే పరిష్కారం చెప్పింది. ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించి. కనుక మరియాని గురించి ఎలిజబెత్ అంటున్నది, నీవు స్త్రీలలో ఆశీర్వదించబడిన దానవు. మరొక మాట న్యాయాధిపతుల గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో ఒక శ్రేష్టమైన మాట ఉంది. ఐదు ఇరవై నాలుగు న్యాయాధిపతుల గ్రంథం. ఆ
కనానీయుడైన హేబెరు భార్య
కనానీయుడైన హేబెరు భార్య
యాయేలు స్త్రీలలో దీవెన నొందుదు
యాయేలు స్త్రీలలో దీవెన నొందినది.
దీవెన నొందును.
చూసారా? మరి ఏమో స్త్రీలలో ఆశీర్వదించబడిన దానవు అన్నారు. యాయేలు మరి భార్యను గురించి ఏమనుందంటే యెహోవా వలన ఆమె దీవెన పొందింది. కనుక సంతానము దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యము. యేసు ప్రభు ఉన్న దినాలలో యేసు ప్రభు యొక్క వాక్కులు విని ఒక ఆమె యేసు తల్లి అయిన మరియను ప్రశంసిస్తా ఉంది. లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో, అయ్యా నువ్వు కుడిచిన స్తన్యములు నీకు పాలిచ్చిన తల్లి ఎంతో ధన్యురాలు అనే మాట మనం చూస్తాం. తర్వాత బైబిల్ ఏం చెప్తుందంటే శారాను గురించి దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను ఆమెను ఆశీర్వదించాను. ఏమంటున్నాడు? ఇదిగో నేను ఆమెను ఆశీర్వదించాను.
ఆశీర్వదించు.
కనుక రాజశేఖర్ ఆయన భార్య వారి యొక్క దాంపత్యమును దీవించి, ఇదిగో అమ్మాయి గర్భవతి, గర్భములో ఉన్న పిండాకృతి కొరకు ఇద్దరూ ప్రార్థన చేయాలి. ఇస్సాకుకు వివాహమైనప్పుడు నలభై సంవత్సరాలు, పిల్లలు పుట్టినప్పుడు అరవై సంవత్సరాలు. ఏమని రాయబడిందంటే ఇస్సాకు ఆమె కొరకు ప్రార్థన చేశాడు. అంత చక్కని మాట అండి. రిబ్కా అంటుంది, ఇలాగైతే ఎందుకని ఆమె కూడా యెహోవాను అడుగా వెళ్ళెను అనే మాట మనం చూస్తాం. కనుక దేవుడు బహుమానం ఇచ్చిన పిల్లలను దేవుని కొరకు పెంచాలి. హవ్వ అన్నది ఆదికాండం నాలుగవ అధ్యాయం మొదటి వచనములో, నేను యెహోవా దయ వలన నేను ఒక కుమారుని ఆ సంపాదించుకున్న దేవుడిచ్చిన పిల్లలు దేవుని కొరకు పెంచాలి అంటే తల్లిదండ్రులు పిల్లల క్షేమము కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు అంటాడు, యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయము మూడవ వచనములో, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఏమంటున్నాడు? నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తాను అంటే ఆయన భార్యను ప్రేమించి అమ్మాయి గర్భ గర్భములో ఉన్న పిండాకృతి కొరకు భార్య భర్తలు ప్రార్థన చేయాలి. ఇక్కడ వచ్చిన ప్రతి వారు కూడా ప్రార్థన చేయాలి. ఎందుకంటే నూట ఇరవై ఏడో కీర్తనలో ఏమని చదువుతామంటే, సంతానము దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. ఎవరైనా ఈ గుంపులో ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచాలని మీకు మనవి చేస్తున్నాం. మానవుడు ఆహారము కొరకై అనాది నుండి అనేకమైన ప్రయత్నములు చేయుచున్నాడు. మానవ ప్రయత్నములు దేవుని దృష్టిలో మురికి పేలికలు గనక మానవుడు కేక వేస్తున్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపి పాదముల నుండి భూమి మీద ఎవరు విడిపించలేదు. దేవుడే లోకమును ప్రేమించి యేసుక్రీస్తు నామములో ఆయన భూలోకానికి వచ్చాడు. ఆయన పవిత్రంగా జన్మించాడు, పవిత్రంగా జీవించాడు, ప్రజలకు మేలు చేశాడు. కాలం సంపూర్ణమైనప్పుడు ఆయన సిలువలో బలియాగమై తన రక్తాన్ని చిందించాడు. కారణం, రక్తము చిందింపకుండా పాపములకు క్షమాపణ లేదు గనక మానవుడు పాప నివారణ కొరకై జంతువులను పక్షులను బలిగా అర్పించుతున్నాడు. జంతువుల యొక్క రక్తము దేవుని గొర్రె పిల్లగా మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల కొరకు ఆయన సిలువలో బలియాగమయ్యాడు. రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డారని బైబిల్ సెలవిస్తా ఉంది. రోమాపత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనమని బైబిల్ సెలవిస్తున్నది. రోమాపత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనలను నీతిమంతులుగా తీర్చుటకై లేపబడ్డాడు. కావున ప్రియులారా, యేసు ప్రభువా, నా పాపముల కొరకు, నా దోషముల కొరకు, నా అపరాధముల నిమిత్తమై మీరు చనిపోయి లేచారు. నా పాపాలు క్షమించండి, నేను నీ కొరకు జీవించినట్లుగా నీ కృపను దయచేయంటే ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో ఆయన నా ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయములో నీ గర్భఫలమును నేను ఆశీర్వదించెదను అంటున్నాడు. దావీదు అంటున్నాడు డెబ్బై ఒకటో కీర్తన ఆరో వచనములో, తల్లి గర్భమున ఉద్భవింపజేయువాడవు నీవే అని అంటున్నాడు. యిర్మీయా అంటున్నాడు, నువ్వు తల్లి గర్భమందు బయలుపడక మునిపే నిన్నెరిగి తిని అంటున్నాడు. కనుక దేవుడు మరి రాజశేఖర్ను ఆయన భార్యను దీవించి, ఇదిగో అమ్మాయి గర్భవతి గనక ఆ ఎప్సిబాను దీవించి, అమ్మాయి గర్భవతి గనక మనమందరము ప్రార్థన చేయాలి. కానుపు విషయంలో ఏ విధమైన తొందరలు ఏర్పడకుండా సుఖ ప్రసవన జరుగునట్లుగా మీరందరూ ప్రార్థన చేయాలని మనవి చేస్తూ సహోదరులారా మనం ప్రార్థన చేసుకుందాం. దాసుబాబు మాట ప్రార్థన చేద్దాం.
సహోదరులారా, ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడు మా తండ్రి యేసుక్రీస్తు ప్రభు, మీకు స్తోత్రాలు నాయన. ప్రార్థించి ప్రార్థించిన రీతిగా ఇదిగో నాయన, మీ కూడికలో కొన్ని పిండాకృతి మీరు దీవించండి, ఆశీర్వదించండి. పిండానికి కావాల్సిన పోషణ దయచేయండి, రావుని సుఖప్రసవ దయచేయండి. ముందున్న కార్యక్రమం అంతట్లో మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలోనే ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము పరమ తండ్రి.
ఇంటి యజమానుడు సాత్రి యాకోబు గారు మీ వద్దకు చేర్చబడ్డారు. వదినమ్మను బట్టి మీకు స్తోత్రములు. చిట్టి డ్యూటీలో ఉన్నాడు. నాగమ్మ మేడాన్ని బట్టి, ప్రమీలమ్మ మీ భర్త వారి పిల్లల బట్టి మీకు స్తోత్రములు. ముఖ్యంగా రాజశేఖర్ ఆయన భార్యను మీరు దీవించారు. ఇదిగో వారి యొక్క దాంపత్యమును ఆశీర్వదించారు. అమ్మాయి గర్భవతి, గర్భములు ఎదుగుతున్న పిండాకృతిని దీవించండి, మంచి పోషకాలు దయచేయండి. కానుపు విషయములో ఏ విధమైన తొందరలు ఏర్పడకుండా సుఖప్రసవాన్ని దయచేయండి.
ఇక్కడికి వచ్చిన ప్రతి వారిని దీవించండి. ఇంకా ఎవరైనా ప్రభుని అంగీకరించకపోతే ప్రభు అయిన యేసుని అంగీకరించినట్లుగా నీ కృపను అనుగ్రహించమని అడుగుతున్నా. యోబు అత్యంత ధనవంతుడు, కానీ తన పిల్లల కొరకు అరుణోదయమే ప్రార్థించువాడుగా మేము చూస్తూ ఉన్నాం. సీయోను కుమారి ప్రాకారమా, ఇదిగో క్రైస్తవ సహోదరి, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తు అనే మాటను బట్టి ముగిస్తారు. రాజశేఖర్ యొక్క వృత్తిలో మరి నైనా ప్రతి ప్రయాణములు అధికారుల అనధికారుల మధ్య తన చేయండి. భార్య భర్తను దీవించండి. ఇక్కడికి వచ్చిన ప్రతి వారిని దీవించండి. ముందున్న కార్యక్రమములో మీరు మహిమ పొందండి. నిన్నటి దినమున భార్య కుమార్తెలు కుమారుని బట్టి మీకు స్తోత్రములు. రెండవ కుమార్తె జీవితములో గత సంవత్సరాలన్నీ మీరు కాపాడి మరో నూతన సంవత్సరాన్ని భవిష్యత్తును బహుమానంగా ఇచ్చారు, మీకు స్తోత్రములు. ఆమె జీవితములో కూడా మీ గొప్ప కార్యాలు. కుమారుడు కొంత బలహీనతతో ఉన్నాడు, కనికరించి ఆరోగ్యం దయచేయండి. ఈ కార్యక్రమములో ఆది అంతం అధ్యక్షత వహించి మీరు మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి.